ప్రముఖ టాలీవుడ్ హీరో జూనియర్ ఎన్టీఆర్ నలభై ఒకటవ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని నగరంలోని అల్లీపురంలో జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు మాట్లాడుతూ ప్రతి ఏటా భారీ స్థాయిలో సేవా కార్యక్రమాల్లో ఏర్పాటు చేయడం ఆనవాయితీగా వస్తోందన్నారు. జూనియర్ ఎన్టీఆర్ నటనకు, వ్యక్తిత్వానికి తాము అభిమానులమని తెలిపారు. ఈ మేరకు రక్తదాన శిబిరంలో అభిమానులు పాల్గొని స్వచ్ఛందంగా రక్త నమూనాలను అందించారు. అనంతరం భారీ కేక్ కటింగ్ ను ఏర్పాటు చేశామని తెలిపారు.
ఇది మా తారకన్నకి ఫార్టీ వన్ బర్త్డే. ఈ సెలబ్రేషన్ సందర్భంగా మేము ప్రతి ఎవ్రీ ఇయర్ కూడా విశాఖ సిటీ నునకలాయుడు ఆధ్వర్యంలో మహా రక్తదాన శిబిరం అండ్ మహా అన్నసంతర్పణ చేస్తూ ఉంటాం. అట్ the same time ఈ సంవత్సరం కూడా మేము భారీగా ప్లాన్ చేసుకున్నాము. ఇక మీరు చూసారు కదా, ఏదో బ్లడ్ బ్యాంక్ అండ్ మధ్యాహ్నం అన్నసంతర్పణ కూడా జరుగుతూ ఉంటుంది. మధ్యాహ్నం మార్నింగ్ ఆరు గంటలకి పూజా కార్యక్రమం జరిగిపోయింది ఆల్మోస్ట్. ఈవినింగ్ ఫైవ్ ఐదు గంటలకి కేక్ కటింగ్ మా సరస్వతి పార్క్ థియేటర్ వద్ద భారీ కేక్ కటింగ్ జరుగుతుంది. అభిమానులు అందరూ మా అందరూ సహకరించినందుకు ధన్యవాదాలు. ఈ వారం భారీగా ఇంచుమించు డెబ్బై నుంచి వంద మంది వరకు అభిమానులు బ్లడ్ డొనేట్ చేస్తున్నారు. ఇది మన ఎన్టీఆర్ ట్రస్ట్ బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో జరుగుతుంది. నడవలేని సహాయకారంతో. అట్ the same time మన ముప్పై నాలుగు వార్డు నాయకులు ధనరాజు గారు సహాయం వచ్చారు.